హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మనం అయితే చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే వీడియో పెట్టబోతున్నాం. అది ఏంటంటే మన బావి దగ్గర అయితే కంకులు అయిన ఉండే, అదే కంకులు అయినాయి. కంకులు అయినాయి కాబట్టి మనం అయితే కంకులు తీసుకొచ్చినాం పిల్లల కోసం. ఇవి ఉన్నారు కదా మొత్తం కోతులు, మా కోతులు అంతా. ఈ కోతుల కోసం అయితే మనమైతే ఈ కంకులు అయితే కాలవడం జరుగుతుంది. కంకులు కాల్చి వాళ్ళకి తీయాలి, వాళ్ళు తింటారు. అయితే కంకులు అయితే మనయే, మన చేనుల కంకులు ఇవి. మొత్తానికి అయితే టేస్ట్ ఎట్లున్నాయి అండ్ మనం ఎట్లా కష్టపడి కాలుస్తాం అనేది వీడియో చూడరు. అండ్ మేమైతే వీడియో తీస్తున్నాం అండ్ కంకులు అయితే కాలుస్తున్నాం కదా. ఓకే, ఇగో మా రితిగాడు అండ్ మా శ్రీవర్ధన్ గాడు అండ్ మా లక్కీ గాడు, మా సిరిగాడు అండ్ వీడు మా అమ్మమ్మ ఇట్లా అందరం కలిసి కంకులు అయితే కాలుస్తాం. ఇప్పుడు ఇదంతా కూడా చెత్త చెదారం బాగలేదు కదా, ఈ కంకులు కాసులు అయిపోయినాక మొత్తం అంతా అంటి పెడదాం అనుకుంటున్నాం. మంచిగా నీట్గా అయిపోతుంది ఇల్లు. ఇక్కడ సైడ్ మంచిగా నీట్గా కనబడుతుంది, ఎందుకంటే ఇక్కడ మన నైట్ టైంలో పురుగు బిస్కెట్లు వస్తాయి కాబట్టి కొంచెం నీట్గా వెళ్దాం అనుకుంటున్నాం. ఈ కంకులు అయితే కాలుస్తున్నాం. ఎట్లా మేము ఎంత కష్టపడి కాలుస్తున్నాం కంకులు చూడండి. కంకులు పట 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 అంటున్నాయి కదా, పట పట అంటున్నాయి అవి. ఏ నువ్వు చెట్టు మీద చేస్తారా? అయ్యా పని ఇక్కడ ఒర్రే దూరం ఉండరు, మంటకాలు చేసి కాల్చిస్తా కదా అని కట్ట తెచ్చిన ఒకటి మంచిది కాదు దీనికి. ఇవన్నీ నొక్కరా ఇక్కడ మొత్తం మన చెత్త చెదరం
ఈ కట్టెలు అన్నీ
ఇదంతా నొక్కుదామా?
ఒకటి కట్టి
నిజంగా చెప్పాలంటే క్షమించు, నీ పరంగా తప్పే ఉంటే క్షమించు, చిరాకే తెప్పించానంటే క్షమించు. ఇట్లా కంకులు ఎందుకంటే నార్మల్గా మనం రోడ్ల మీద కొనుక్కొని బుక్ కన్నా ఇట్లా, ఎందుకంటే ఇట్లా బూరితో కాల్చినాం అనుకో మనం ఇట్లా వీటికి ఉన్న తీపితనం ఇట్లా విటమిన్ అవన్నీ ఉంటాయి కదా, అవి దీనికైతే కనెక్ట్ అవుతాయి. కంకి మంచి టేస్ట్ వస్తుంది, తీయగా ఉంటాయి. ఇంకా వీటికి ఉప్పు కొంచెం నిమ్మకాయ ఉంటే మంచిగా రాసుకొని తింటే ఒక రేంజ్లో ఉంటుంది. ఇట్లా బూర అయితే కాలిపోయిన తర్వాత మనం అయితే ఇట్లా మంచిగా బూర తీయాలి. ఇగో కొంచెం ఇగో ఇట్లనే సగం ఉడుకుతుంది కంకి చూడరు. ఇగో ఇట్లా సగం ఉడికి పువ్వులు కాలుతున్నాయి. ఇప్పుడు మనం అయితే వేసుకోవాలి.
నేను ఒకటి తీస్తా డాడీ.
ఇవి కాలుతాయి. అవునా?
చూడు రాయి నా కొడక.
ఉడకాలి ఇంకా. ఈ పొట్ట అంతా తీసుకొచ్చి మళ్ళీ బరకడేయాలి.
బరకనే పొట్టు మొత్తం ఏడ ఖరాబ్ చేయకు. రాముడొచ్చు కాముడొచ్చు రామయో మడిగాల మీద రామయో
దీంట్లో
కాదు కాదు కరణి పాక కంసలే శంకరి దీపాల మీద కంసలే శంకరి దీపాల మీద.
వద్దు బాబీ, నాకు పెట్టు.
ఇగో వచ్చింది రా రమేష్.
మా దొంగలి.
నడుస్తారా?
అయితే ఇట్లా కొన్ని కొన్ని కాలిన కొద్దిగా ఏం చేయాలంటే మంచిగా ఇట్లా మంచిగా కాల్చుకుంటా అగ్గులు అయితే వేసుకుంటా మంచిగా కొన్ని అగ్గులన్నీ వేసుకుంటా మనం ఏం చేయాలంటే దీన్ని మనం మంట అయితే పోకుండా ఈ అగ్గులు అయితే మంచిగా ఎర్రగా అయితే ఊపాలి కదా. ఇక నెక్స్ట్ వాళ్ళు తెచ్చుకున్నాం. బావి దగ్గర అయితేనేమో ఏమంటారు అవి ఉంటాయి కదా, ఆకులు కొమ్మలు ఉంటాయి కదా, అవి మంచిగా ఊపొచ్చు, సూపర్ వస్తుంది గాలి. ఇంకా ఇట్లా ఇట్లా
ఇటు వచ్చింది.
మొత్తంలో కంకులు అయితే కాలుతున్నాయి, కంకులు అయితే అయిపోయినాయి. పోరా అందరూ ఎట్లా ఎదురుస్తున్నారు, పట్ట పట్ట ఎదురుస్తున్నారు ఎప్పుడెప్పుడు బుక్కుదామని చెప్పేసి. మొత్తానికి మధ్యలో కంకులు ఇన్ని కానీ ఎప్పుడు కావాలి, మేము మొక్కజొన్న కంకులు పెట్టక కూడా చాలా అవుతుంది. ఇదే మాకు ఒక హైలైట్ లెక్క అయిపోయింది. ఈ కంకులు అయితే అందరికి బుక్ ఇప్పుడు ఆల్రెడీ మమ్మీకి రెండు ఇచ్చి పంపించిన. ఇంట్లో దుర్గమ్మ కాడ పెట్టే ప్రాసెస్ ఉంటుంది జర, ఎందుకంటే ఇంటికాడ కాలుస్తున్నాం కాబట్టి దుర్గమ్మ కాడ పెట్టాలని మనం ఫస్ట్ తొరుగుదా కాల్చుడు, ఇది తొరుగుదా కంకులు కాల్సి ఇట్లా ఉంటుంది అనమాట. ఇక కంకులు అయితే మొత్తంలో అయిపోయింది, దగ్గర పడే కాలుడు. ఇక అటు ఇటు చేసి ఇంకొక 5 నిమిషాలు. ఏ గదేం దులుపుకుంటారా, నీ మీద పడతాయి అగ్గులు. ఇప్పుడు అది వచ్చిన నేను ఆల్రెడీ నా మీద పడ్డాయి.
వందయ్యా.
ఇందులో పడి శుక్రవారం అంగడి
ఏ జల్ది జల్ది కాదు చేతులు.
దానికైతే కంకులు అయితే కాలినాయి. ఇక కంకులు అయితే ఇన్నిగానం ఉన్నాయి. కూరగాయలకైతే ఇక ఆగడాగ చూస్తారు అంతా.
అన్ని కావాలి ఉడికి.
కంకులు అయితే ఆగిన ఉడికినాయి, ఏం కాదు మంచిగానే కంకులు అయితే కాలినాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ ఫాలో అవ్వరు. ఓకేనా, బాయ్ బాయ్.